ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ను భారత జట్టు విజయంతో ముగించింది. తొలి రెండు వన్డేల్లో ఓటమి పాలైన టీమిండియా సిడ్నీలో జరిగిన చివరి మ్యాచ్లో 9 వికెట్ల తేడాతో జయభేరి మోగించింది. స్టార్ ప్లేయర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అదరగొట్టడంతో భారత్ సునాయాస విజయాన్ని అందుకుంది. అటు ఈ మ్యాచ్లో రో-కో జోడీ పలు ప్రపంచ రికార్డులు బద్దలు కొట్టింది. ఈ మ్యాచ్తో 2027 వన్డే ప్రపంచకప్నకు తాము సిద్ధంగా ఉన్నామని రో-కో జోడీ చెప్పారంటూ అభిమానులు సంబరపడుతున్నారు.
ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో భారత జట్టు ఘన విజయం సాధించింది. సిడ్నీ వన్డేలో ఆసీస్ పై 9 వికెట్ల తేడాతో భారత్ గెలుపొందింది. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన ఆసీస్ భారత బౌలర్ల దెబ్బకు 46.4 ఓవర్లలో 236 పరుగులకు ఆలౌట్ అయింది. Matt Renshaw 56, Mitchell Marsh 41, Matthew Short 30 పరుగులు చేశారు. భారత బౌలర్లలో హర్షిత్ రాణా 4, వాషింగ్టన్ సుందర్ 2 వికెట్లు తీయగా సిరాజ్, కుల్దీప్, అక్షర్, ప్రసిద్ధ్ కృష్ణ తలో వికెట్ పడగొట్టారు. అనంతరం రోహిత్, కోహ్లీ ద్వయం రాణించడంతో 237 పరుగుల లక్ష్యాన్ని 38.3 ఓవర్లలో ఒక వికెట్ కోల్పోయి భారత్ ఛేదించింది. రోహిత్ 121, విరాట్ కోహ్లీ 74 పరుగులతో అజేయంగా నిలిచారు. శుభమన్ గిల్, రోహిత్ శర్మ తొలి వికెట్ కు 69 పరుగులు జతచేసి శుభారంభమిచ్చారు. 24 పరుగుల వద్ద గిల్ హేజిల్వుడ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన కోహ్లీ తొలి బంతికే తన పరుగుల ఖాతా తెరిచాడు. మొదటి 2 వన్డేల్లో వరుసగా డకౌట్ అయిన కోహ్లీ ఈ మ్యాచ్లో మాత్రం తన రితంలోకి వచ్చాడు. రోఖో దాటికి ఆసీస్ బౌలర్లు తేలిపోయారు. ఈ క్రమంలో రోహిత్ సెంచరీ చేయగా కోహ్లీ అర్ధ సెంచరీతో రాణించాడు. ఈ జోడీ మూడో వికెట్ కు 168 పరుగులు జతచేసి జట్టును విజయ తీరాలకు చేర్చింది. ఆసీస్ బౌలర్లలో హేజిల్వుడ్ మాత్రమే వికెట్ పడగొట్టాడు. 3 వన్డేల సిరీస్ ను 2-1తో ఆస్ట్రేలియా కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో రోహిత్, కోహ్లీ ద్వయం పలు ప్రపంచ రికార్డులు బద్దలు కొట్టింది. వన్డేలో అత్యధిక పరుగులు చేసిన వారి జాబితాలో కోహ్లీ రెండో స్థానానికి చేరుకున్నాడు. శ్రీలంక దిగ్గజం కుమార సంగక్కర్ను కోహ్లీ అధిగమించాడు. 18,426 పరుగులతో క్రికెట్ గాడ్ సచిన్ తెండూల్కర్ తొలి స్థానంలో ఉన్నారు. అంతర్జాతీయ వన్డే, టీ20 ఫార్మాట్లు కలిపి ఎక్కువ పరుగులు చేసిన బ్యాటర్గా విరాట్ రికార్డు సాధించాడు. అటు రోహిత్ శర్మ కూడా పలు రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. అంతర్జాతీయ మ్యాచ్ల్లో రోహిత్ 50వ శతకాన్ని నమోదు చేశాడు. వన్డేలో అతడికిది 33వ శతకం కాగా టెస్టుల్లో 12, టీ20లో 5 శతకాలు చేశాడు. దీంతో సచిన్, కోహ్లీ తర్వాత 50 శతకాలు నమోదు చేసిన మూడో భారత బ్యాటర్గా నిలిచాడు రోహిత్. 3 ఫార్మాట్లలో 5 లేదా అంతకంటే ఎక్కువ సెంచరీలు చేసిన తొలి బ్యాటర్గా రోహిత్ ప్రపంచ రికార్డు సాధించాడు. ఆస్ట్రేలియాలో ఆసీస్పై ఎక్కువ సెంచరీలు చేసిన బ్యాటర్గా నిలిచాడు. రోహిత్ 6 సెంచరీలు చేయగా 5 శతకాలతో కోహ్లీ తర్వాతి స్థానంలో ఉన్నాడు.
అంతేకాదు, ఉమ్మడిగా రోకో జోడీ పలు రికార్డులను బద్దలు కొట్టింది. వన్డేల్లో అత్యధిక సార్లు 150 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన జంటగా సచిన్, గంగూలీ జోడీ సరసన చేరారు. ఇప్పటి వరకు 12 సార్లు 150 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. అలాగే వన్డేల్లో ఎక్కువ సార్లు శతక భాగస్వామ్యాలు నెలకొల్పిన జోడీ జాబితాలో రోకో ద్వయం మూడో స్థానానికి చేరుకుంది. ఇప్పటి వరకు 19 సార్లు రోకో ద్వయం సెంచరీ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. వారికంటే ముందు సచిన్, గంగూలీ 26, దిల్షాన్ సంగక్కర జోడీ 20 సార్లు శతకం భాగస్వామ్యం నెలకొల్పారు.